అందరికీ నమస్కారం. మహాభారత యుద్ధంలో మరణించని కౌరవ వీరుడు ఒక్కరున్నారు. వారెవరో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. పాండవ కౌరవ సేనల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధాన్ని ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాయుద్ధంగా పేర్కొంటారు. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో మరణించని కౌరవ వీరుడు ఒక్కరున్నారు. వరుసగా పద్దెనిమిది రోజుల పాటు సాగిన ఈ మహాయుద్ధంలో పద్దెనిమిది మంది సైనికులు మాత్రమే సజీవంగా మిగిలారు. మహాభారత యుద్ధంలో కౌరవులందరూ మరణించారని చాలామందికి తెలుసు. కౌరవులందరూ హతమయ్యారని మీరు కూడా అనుకుంటే అది ఖచ్చితంగా తప్పు. ఎందుకో తెలుసా? ఈ మహాయుద్ధం తర్వాత కూడా దుర్యోధనుడి సోదరులో ఒకరు ప్రాణాలతో బయటపడ్డారు. నిజానికి కౌరవుల బదులు పాండవుల పక్షాన అతను కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. ఈ కౌరవ యోధుడు పాండవుల తరపున పోరాడటానికి కారణమేమిటి? మరి అతని బాధ్యత ఏమిటో మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడితో సహా వంద మంది కౌరవులు వీరమరణాన్ని సాధించారు. ఐదుగురు పాండవులు, శ్రీకృష్ణుడు తప్ప అతని పక్షాన ఉన్న యోధులందరూ కూడా వీరస్వర్గం పొందారు. యుద్ధం తర్వాత రెండు వైపుల నుంచి పద్దెనిమిది మంది సైనికులు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. జీవించి ఉన్న ఒకే ఒక కౌరవుడు yuyustudu. ధృతరాష్ట్రుడు సుఖద అనే ఓ చెలికత్త ద్వారా బిడ్డను కంటాడు. ఆ బిడ్డ పేరే yuyustudu. అతన్ని తోటి కౌరవులు దాసిపుత్రునిగానే భావించేవారు. అయినా అది యుయుత్సుని వ్యక్తిత్వం మీద ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. సకల విద్యలు నేర్చుకొని సకల ధర్మాలు ఉపాసన పట్టి అతిరథ మహారథునిగా కీర్తిని గాంచాడు. అసలు yuyustudu అంటేనే పోరాటానికి సిద్ధంగా ఉండేవాడు అని అర్థం. కౌరవులు మహాభారత యుద్ధం ప్రకటించినప్పుడు యుధిష్ఠిరుడు మొదటి రోజు ధర్మాన్ని రక్షించే యుద్ధంగా ప్రకటించాడు. పాండవులు అధర్మానికి వ్యతిరేకంగా ధర్మ విజయం కోసం పోరాడుతున్నారు. కౌరవ పక్షం నుంచి ఎవరైనా అధర్మానికి వ్యతిరేకంగా, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడాలనుకుంటే తమ సైన్యంలోకి స్వాగతం పలుకుతామని పాండవులు ప్రకటించారు. ఈ ప్రకటన కౌరవ సైన్యంలో నిలిచిన యుయుత్సుని ఆలోచనను మార్చింది. దీంతో అతను పాండవుల తరపున పోరాడాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే కౌరవ సైన్యాన్ని వదిలి పాండవ సైన్యంలో చేరాడు. పాండవుల్లో అగ్రజుడు ధర్మరాజుకు యుయుత్సుని పరాక్రమం, వివేకం గురించి తెలుసు. అందుకే యుయుత్సుడిని నేరుగా యుద్ధానికి తీసుకురాలేదు. పాండవ సైన్యానికి ఆహారం, ఆయుధాలను ఏర్పాటు చేసే ప్రధాన బాధ్యతను యుయుత్సుడికి అప్పగించాడు.
యుయుత్సుడు కూడా తనకప్పగించిన పనిని పూర్తి బాధ్యతతో నెరవేర్చి యుద్ధం ముగిసే వరకు పాండవ సైన్యానికి ఈ రెండు విషయాల్లో లోటు రాకుండా చూశాడు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు హస్తినాపురాన్ని స్వాధీనం చేసుకున్నారు. యుధిష్ఠిరుడు యుయుత్సుడిని మంత్రిగా చేసుకున్నాడు. హస్తినాపురం రాజు ధృతరాష్ట్రుడికి యుధిష్ఠిరునికి పినతండ్రి అయిన విదురుడు పోషించిన పాత్రను పనిమనిషి కుమారుడు yuyustudu పోషించాడు. యుధిష్ఠిరుడు పదవి విరమణ చేసి స్వర్గారోహణకు వెళ్లే ముందు అతను పరీక్షిత్ను రాజుగా చేశాడు. దీని తర్వాత పరీక్షిత్కు యోగ్యమైన గురువు కావాలి కాబట్టి యుయుత్సుడిని పరీక్షిత్కు సంరక్షకునిగా నియమించాడు. yuyustudu తన జీవితపు చివరి క్షణం వరకు పూర్తి భక్తితో ఈ బాధ్యతను నిర్వర్తించాడు. ఇది మాత్రమే కాదు, గాంధారి ధృతరాష్ట్రుడు భయంకరమైన అడవి మంటల్లో మరణించినప్పుడు యుయుత్సుడే వారి అంత్యక్రియలు నిర్వహించాడు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీరు శ్రీకృష్ణ భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి కథలు కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.